కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. చేసే పనుల్లోపట కొంత శ్రమ పడ్డా కూడా పనులు పూర్తి చేయగలుగుతారు. మీరు తొందరపడి నిర్ణయాలు మార్చుకోవద్దు. స్థిరమైనటువంటి నిర్ణయాలతోని పనులు చెయ్యండి, మీకు కలిసి వస్తుంది. బంధువు యొక్క సహకారము తగ్గుతూ ఉంటుంది. మిత్రుల సహకారము కొంత పెరుగుతూ ఉంటుంది. ఆ రుణపరంగా మీకు ఒత్తిడి ఈరోజు తగ్గి కొంత ఆనందాన్ని కలగజేస్తూ ఉంటుంది. నూతన అవకాశాలు వచ్చినా కూడా కొంచెం ఆలోచించి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తూ ఉంటుంది. కర్కాటక రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర యొక్క అష్టోత్తర నామాలు చదువుకొని ఆ స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. పనులు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ధనపరంగా మీకు కొత్త ఆలోచనలు, పెట్టుబడి పెట్టేటందుకు అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీ యొక్క తెలివిని వాడుకొని మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు అవి లాభాలు తెచ్చిపెడతాయి. బంధువులతోని మిత్రులతోని తొందరపడకుండా నెమ్మదిగా మాట్లాడండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి కొంత పెరిగే అవకాశం ఉన్నది. నిరుద్యోగులకు కూడా కొంత కలిసి వస్తుంది. ఆలస్యంగా పనులవుతాయి. సింహరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామి గుళ్ళో కానీ లేకపోతే అయ్యప్ప స్వామి దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు పనుల లోపట కొంత వేగం పెరుగుతూ ఉంటుంది. శుభవార్తను వింటారు. ఆస్తికి సంబంధించిన పనులు ముందుకు కొనసాగుతాయి. నూతన గృహ నిర్మాణం కానీ లేకపోతే జాగకు సంబంధించి ప్లాటుకు సంబంధించి కొనడానికి సంబంధించిన ఆలోచనలు కూడా పెరిగి అవి ముందుకు కొనసాగుతాయి. దానికి సంబంధించి కొంత శుభవార్తను కూడా వింటారు. వివాహ ప్రయత్నాలు ముందుకెళ్తాయి. సంతానపరంగా అనుకూలంగా ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యారాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని తలుచుకొని లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని చెప్పి ఆ స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త అవకాశాలు మెల్లగా మీ ముందుకు వస్తాయి. ధనపరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఇంటి లోపట శుభవార్తను వింటారు. పనులు మీకు చేయవలసి వస్తే చికాకు పడకుండా ఒకటికి రెండు సార్లు పని చేయండి. పనిపైన శ్రద్ధ పెట్టండి, మీకు కలిసి వస్తుంది. ముఖ్యంగా కొన్ని పరిష్కారం కాని సమస్యలకు ఈరోజు మీరు నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఆలోచించి ఇతరుల సలహాలు తీసుకొని నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. తులారాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామి యొక్క దేవాలయాన్ని సందర్శించిన లేదా స్వామి యొక్క నామాన్ని తలుచుకొని మీ పనులు ప్రారంభించిన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi.
ఈ రాశి వారికి రోజు కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ధనపరంగా కొంత వృద్ధి కలుగుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. పై అధికారులతోని మెప్పు పొందుతారు. మీకు రుణపరంగా ఒత్తిడి తగ్గి రావలసిన ధనం రావడం వలన సంతోషంగా ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు గురు దత్తాత్రేయాయ నమః అని చెప్పి మీరు మేడి చెట్టుకు ప్రదక్షిణం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. dhanassu rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ధనపరంగా శుభవార్తను వింటారు. చేసే పనులు ముందుకు కొనసాగుతాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. dhanassu rashi వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వరి యొక్క స్వామి నామాలు అష్టోత్తరాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.
makara rashi. ఈ రాశి వారికి రోజు కొంత మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ధనపరంగా అనుకూలంగా ఉంది. కానీ శత్రుబాధ ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా కొంత తగ్గే అవకాశం ఉంది. మీరు మాట్లాడేటప్పుడు నెమ్మదిగా తొందరపడకుండా మాట్లాడండి. వ్యాపార పరంగా మీకు కొంత కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు పసుపు కుంకుమ సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర బంధువుల్ని కలుస్తారు. ఆరోగ్యపరంగా కొంత అనుకూలంగా ఉంది. అవసరమైతే దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. మీ ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించిన పనులు ముందుకు వెళ్తాయి. పిల్లల పరంగా శుభవార్తను వింటారు. కుంభరాశి వారికి ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పచ్చటి పూలు సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. meena rashi. ఈ రాశి వారికి రోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. పెట్టుబడి పెట్టేటందుకు వ్యాపారులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు కొంత లాభాన్ని పొందుతారు. వివాహాది ప్రయత్నాలు ఇంటి లోపల కొనసాగుతాయి. సంతానానికి సంబంధించినటువంటి పనులు కూడా ముందుకు వెళ్తాయి. నిరుద్యోగులకు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అందరి సహకారము ఉంటుంది. మీరు అహంభావం లేకుండా గర్వాన్ని వదిలిపెట్టి మీరు పనులు చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామికి ఒక కొబ్బరికాయ సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.